మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహి రామభద్రయోపదద్వయి ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. భగవద్బంధువులారా, ఈ ఒక్క భాగంతో గరుత్మంత శబ్దానికి వివరణ పూర్తి చేసుకుందాం. తర్వాత ఇంతకుముందు ఎక్కడా వినని కొత్త కొత్త విశేషాలతో కూడిన కొన్ని విభాగాలని మనం మాట్లాడుకుందాం. ఇది అహంకారం కాదు సుమా, గరుత్మంతుడి అనుగ్రహం ఉంది గనక, ఆయన అనుగ్రహం ప్రసరిస్తోంది గనక ఈ మాటలు చెప్పగలుగుతాం. అదనమాట. ఏమిటి గరుత్మంతుడికి ఉన్న లక్షణాలు చెప్తూ యామునాచార్యుల వారిని ఆళ్వందార్ అంటారు ఆయన్ని. రామానుజాచార్యుల వారి కంటే ముందు తరం ఆయన. ఆయన ఒక స్తోత్రంలో ఒకసారి వైకుంఠంలో గొడవ అయిపోయిందిట. ఏమిటది? రాజకీయాల గొడవ. ఏమిటంటే ఇద్దరు పార్టీల కింద విడిపోయేటవాడు పాపం. ఎవరు? ఆదిశేషుడు, గరుత్మంతుడు. ఈయనేమో పాము, ఆయనేమో పక్షి. గొడవలు తప్పవు కదండి. అందుకని విష్ణుమూర్తి ఇద్దరినీ కూర్చోబెట్టి, మన భాషలో ఏమంటారు, కాంప్రమైజ్ చేయడం అంటారు కదా, అలా చేశాట. ఏమని? నాయన ఆదిశేషుడు నువ్వు ఏడు పనులు చేయి, నాయన గరుత్మంతుడు నువ్వు ఏడు పనులు చేయి, ఈ ఏడు ఇతను చేస్తాడు, ఆ ఏడు నువ్వు చేయి, ఒకటి దాంట్లో ఒకరు రాకండి. సరే, ఆదిశేషుడు ఏమేడు చేశాడు ఆ తర్వాత కనుక్కుందాం మనం. గరుత్మంతుడికి ఏమో చెప్పాడు తెలుసా? దాస సఖ వాహనం ధ్వజ వితానం వ్యజనం. దాస సఖ ఆసనం వాహనం వ్యజనం త్రయీమయ. ఇవన్నీ. దాసుడు అనగానే మీరు కంగారు పడతారేమో పనివాడని చెప్పి. పనివాడికి భృత్యుడని పేరు, డబ్బులు తీసుకు పనిచేస్తాడు. దాసుడంటే ఎవరో తెలిసినా వాడు పనివాడు కాదండి. ఎదటి వాళ్ళలో ఉన్న గుణం చూసి మెచ్చుకుని గుండెలకి హత్తుకుంటే మీకు ఏదో సేవ చేసి తీరతానని పెడతాడు సరే, అతని పేరు దాసుడు. హనుమంతుడు పనివాడా రాముడికి? కాదే. హనుమంతుడు ఏమన్నాడు? దాసోహం కోసలేంద్రస్య. రాముడి గుణాలు చూచి ఆయన వెనకాల తిరిగి ఆయన పనులు చేయడానికి ఉన్నానయ్యా. లక్ష్మణస్వామి రాముడికి తమ్ముడే కదా, ఏమంటాడు తెలిసిన? మా అన్నయ్య నన్ను తమ్ముడు అంటాడు కానీ నేను తమ్ముడి కాదు దాసుని అన్నాడు. ఇదేమిటి? గుణై దాస్యముపాగత. విష్ణుమూర్తి గుణాలకి పులకించిపోయి సేవకుడిగా నిలబడిపోయాడు, సేవ చేశాడు, పని మనిషి కాదు, దాస. ఈ మాధ్యమం కూడా విష్ణుమూర్తి అంటే ప్రపంచానికి సంకేతం. ఇక్కడ సమాజం ఉంది, సమాజ క్షేమమే మాకు కావాలి గనక సమాజంలో ఉన్న మంచి ఏముందో, ఎక్కడెక్కడ ఏ మంచి ఉంటుందో ఆ మంచినంతా చూచి సమాజానికి అందించే ప్రయత్నం చేద్దాం. అందుకని సమాజానికి దాస్యము చెయ్యడానికి అన్న భావనతో ప్రారంభించారు ఇది. అది విశేషం. దాస రెండవది ఏమిటో తెలిసిన? సఖా, స్నేహితుడు. స్నేహితుడు అంటే అర్థం ఏమిటి? అవసరమైతే ఇదిగో ఇక్కడ తప్పు జరుగుతోంది చూసుకో, నీకు నేనున్నా, ఇదిగో అలాంటి ధైర్యాన్ని సమాజంలో ప్రజలకి, చిన్న పెద్ద అందరికీ కూడా అందించడానికే కంకణం కట్టుకుంది ఈ మాధ్యమము దాస సఖ. వాహనం. వాహనం ఏం చేస్తుంది? ఇక్కడున్న వాళ్ళని ఒక చోటు నుంచి ఇంకో చోటుకి తీసుకెళ్తుంది. పోనీ దానికి ఏమన్నా తీసుకెళ్ళి మనం నేను గుర్తుపెట్టుకుంటావు దాన్ని? లేదు. దాని పని ఏమిటి? దాన్ని గుర్తుపెట్టుకున్నారా లేదా అవసరం లేదు, చేసుకుంటూ వెళ్ళిపోవడమే. బాబు ఎక్కడున్నావా అక్కడికి వెళ్ళు. అంటే విజ్ఞానం అన్నది ఒక చోట పోగుపడిపోకుండా అక్కడ అందించాలి ఇంకొకళ్ళకి, అది వాహనం. దాస సఖ వాహనం ధ్వజ, జెండా ఉంటుంది. జెండా దేనికో తెలుసా?